National Technical Textile Mission, Cabinet Committee on Economic Affairs last year దీన్ని అప్రూవ్ చేసింది. అసలు ఈ టెక్నికల్ టెక్స్టైల్ అంటే ఏంటి? మనం మామూలుగా దుస్తులు ధరించేటప్పుడు బ్యూటీ కోసం బట్టలు సెలెక్ట్ చేసుకుంటాం. కానీ కొన్ని కొన్ని ఫీల్డ్స్లో బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, ఆస్ట్రోనాట్స్ ఉంటారు. వీళ్ళందరూ వాళ్ళకు ఫంక్షన్ ఉంటుందన్నమాట, ఆ వీలుగా దానికి సరిపడే బట్టలు. సో టెక్నికల్ టెక్స్టైల్స్ అంటే they have some function or technical performance rather than just for aesthetic or beauty purpose అనమాట. దీనికి సంబంధించి India National Mission for Technical Textiles or National Technical Textile Mission launch చేసింది. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం ఇప్పుడు. Build tech, B U I L D build tech, so construction textiles అనమాట. అలానే geotech, geo textiles, civil engineering works, కాలరీస్లో work చేసేవాళ్ళు వీళ్ళందరూ అనమాట. హోమ్ టెక్, హోమ్ టెక్ అంటే domestic textiles. In ind tech, industries textiles అనమాట ఇన్ టెక్ అంటే. ఇలా రకరకాల మొబైల్ టెక్, మొబైల్ టెక్ అంటే ఒక చోట నుంచి ఒక చోటకి రెగ్యులర్గా ప్రయాణం చేసే జాబ్స్ ఉన్నవాళ్ళు. ఇలా రకరకాలు డాక్టర్స్ ఉన్నారు, ఆటోమొబైల్ వర్కర్స్ ఉన్నారు, కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉన్నారు. ఇవన్నీ టెక్నికల్ టెక్స్టైల్స్ అంటాం అనమాట. ఉదాహరణకి ఆటోమొబైల్ అప్లికేషన్ చూద్దాం. ఫార్ములా వన్ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళ క్లోతింగ్ చాలా డిఫరెంట్గా ఉండాలి. అలానే మెడికల్ టెక్స్టైల్స్, జియో టెక్స్టైల్స్ ఇవన్నీ కూడా should have protective clothing అనమాట. వాళ్ళ పనిని బట్టి వాళ్ళకి ఒక ప్రొటెక్టివ్ క్లోతింగ్ ఉండాలి. సో నేషనల్ టెక్నికల్ టెక్స్టైల్ మిషన్కి government total outlay project fourteen eighty crores, పద్నాలుగు వందల ఎనభై కోట్లు ఇచ్చింది. అండ్ ఈ ప్రోగ్రామ్ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఫోర్ ఇయర్స్ పాటు ఇంప్లిమెంట్ అవుద్ది. ఈ ప్రోగ్రాంలో ఫోర్ ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ ఉన్నాయి. నేషనల్ టెక్నికల్ టెక్స్టైల్ మిషన్లో ఫోర్ ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ ఉన్నాయి. First component, focus on research and development and innovation. Focus on research and development and innovation. ఈ టెక్నికల్ టెక్స్టైల్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, ముఖ్యంగా ఫైబర్, ఎలాంటి ఫైబర్ అయితే ఆ ఫీల్డ్లో పనికొస్తుంది దాని గురించి, తర్వాత ఆ ఫైబర్ని అప్లికేషన్ బేస్డ్ అంటే agro textiles, geo textiles, medical textiles, మొత్తం దీని మీద రీసెర్చ్కే మొత్తం ఈ మిషన్ ఫండింగే ఫోర్టీన్ ఎయిటీలో కేవలం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇన్నోవేషన్కే థౌజండ్ క్రోర్స్ సపరేట్గా అలొకేట్ చేశారు. ఇది first component. Second component, promotion and market development. Second component promotion and market development. ఇది డొమెస్టిక్ మార్కెట్ సైజ్. టెక్నికల్ టెక్స్టైల్స్లో India domestic market size forty to fifty billion డాలర్స్కి తీసుకెళ్దాం అనుకుంటుంది. తర్వాత ఎక్స్పోర్ట్ ప్రమోషన్, టెక్నికల్ టెక్స్టైల్స్లో ఎక్స్పోర్ట్ ప్రమోషన్స్ పెంచాలనుకుంటుంది with the help of Export Promotion Council. దీనికి కూడా ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ యావరేజ్న ఎక్స్పోర్ట్స్ పెరగాలంటే టెక్నికల్ టెక్స్టైల్స్లో ఒక టార్గెట్ పెట్టుకున్నారు నెక్స్ట్ ఫోర్ ఇయర్స్.
And focus on education, training and skill development in technical textiles, promoting technical education at higher engineering and technological levels for technical textiles. So ఈ నాలుగు అంటే research and development, market development, export development and training and skills వచ్చే నాలుగేళ్లలో నేషనల్ టెక్నికల్ టెక్స్టైల్ మిషన్ లక్ష్యాల్ని టార్గెట్గా పెట్టుకుంది.